Hello guys, welcome to Talkies Today channel. Hello guys, welcome back to Talkies Today channel. Sivakarthikeyan హీరోగా సుధా కొంగర దర్శకత్వంలో ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన చిత్రం పరాశక్తి. ఈ సినిమా తెలుగు వర్షన్ సంక్రాంతికి తెలుగులో రిలీజ్ అవ్వలేదు. డైరెక్ట్గా ఇప్పుడు జీ ఫైవ్ ఓటీటీలో స్ట్రీమింగ్కి వచ్చింది. శివకార్తికేయన్ అంటేనే ఒక మినిమం గ్యారంటీ హీరో. మాతృభాష ఉద్యమం నేపథ్యంలో వచ్చిన ఈ పీరియడిక్ డ్రామా ప్రేక్షకుల్ని ఏ మేరకు ఆకట్టుకుందో ఈ వీడియోలో మన స్టైల్లో డిస్కస్ చేద్దాం. సో వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే ఈ సినిమా కథ పంతొమ్మిది వందల అరవై కాలంలో నడుస్తూ ఉంటుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశమంతా ఒకే భాష ఉండాలన్న చట్టాన్ని అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. కానీ దీనికి వ్యతిరేకంగా తమిళనాడులో ఒక ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఆ ఉద్యమానికి నాయకత్వం వహించే విద్యార్థి నాయకుడే చెలియన్. తన మాతృభాషను కాపాడుకోవడానికి చెలియన్ ఎలాంటి పోరాటం చేశాడు, ప్రభుత్వ అధికార తీరుని చెలియన్ ఎలా అడ్డుకున్నాడు, ఈ పోరాటంలో చెలియన్ ప్రేయసి రత్నమాల అట్లాగే సోదరుడు అథర్వ పాత్రలేంటి, చివరికి అసలు ఏమైంది అన్నదే ఈ సినిమా యొక్క మెయిన్ స్టోరీ. ఈ సినిమా పాజిటివ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మాతృభాష పట్ల ఎక్కువగా ప్రేమన్న ప్రతి ఒక్కరికి ఈ కథ కనెక్ట్ అవుతుంది. చరిత్రలో జరిగిన కొన్ని నిజమైన సంఘటనలు చూపించే ప్రయత్నం అయితే ఆకట్టుకుంటుంది. ఇక కొన్ని సీన్లు బాగా హృదయానికి హత్తుకుంటాయి. ముఖ్యంగా శివకార్తికేయన్ ఇంటర్వ్యూ సీన్ అయితే ఈ సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. ఇక శివకార్తికేయన్ తమ పాత్రలో పరకాయ ప్రవేశం చేశాడనే చెప్పొచ్చు. శ్రీలీల కూడా ఈ సినిమాలో చాలా అందంగా కనిపించడమే కాకుండా మంచి నటన చూపించింది. రానా, బాసిల్ జోసెఫ్ల క్యామియో రోల్స్ కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ సినిమా మైనస్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ సినిమాకి మెయిన్ మైనస్ పాయింట్ వచ్చేసి స్క్రీన్ ప్లే అని చెప్పొచ్చు. సుధా కొంగర మార్క్ ఎమోషన్స్ ఇందులో మిస్ అయ్యాయి ఖచ్చితంగా. కొన్ని సీన్స్ ఇంకొంచెం బలంగా ఉండుంటే బాగుంటుందన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్లే బాగా నెమ్మదిగా వెళ్తూ ఉంటుంది. అనవసరమైన సాంగ్స్ ఉండడం కూడా బోర్ కొట్టిస్తాయి. ఇక విలన్ పాత్రని ఇంకొంచెం పవర్ఫుల్గా చూపించుండాల్సింది. అలాగే విజువల్ ఎఫెక్ట్స్ మీద కొంచెం కేర్ తీసుకోవాల్సింది, అస్సలు బాగాలేదు. ఇక ఈ సినిమాలో నటీనటుల పర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో శివకార్తికేయన్ చెలియన్ పాత్రలో శివకార్తికేయన్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఎమోషనల్ సీన్స్లో కూడా అతని యాక్టింగ్ చాలా బాగుంది. ఇక హీరోయిన్ శ్రీలీల, తమిళనాడులో శ్రీలీలకి ఇది ఫస్ట్ సినిమా అయినా కూడా అదరకొట్టేసింది. తన లుక్స్, కెమిస్ట్రీ ఈ సినిమాకే యాడెడ్ అడ్వాంటేజ్గా ఉన్నాయి. ఇక రవిమోహన్ విలన్గా జస్ట్ ఓకేగా ఉన్నాడు. అథర్వ అలాగే ఇతర నటీనటులు వాళ్ళ పాత్రల పరిధి మేరకు వాళ్ళు బాగానే నటించారు. ఈ సినిమా టెక్నికల్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే ఈ సినిమాకి అందించిన సినిమాటోగ్రఫీ బాగుంది. పంతొమ్మిది వందల అరవై కాలం నాటి వింటేజ్ సెటప్ని చాలా బాగా డిజైన్ చేశారు. ప్రొడక్షన్ వాల్యూస్ పర్వాలేదు. ఇక మ్యూజిక్ GV ప్రకాష్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని సీన్స్లో బాగా ఎలివేట్ చేసింది. డైరెక్టర్ సుధా కొంగర విషయానికి వస్తే ఆమె తీసుకున్న స్టోరీ పాయింట్ బాగుంది, కానీ ఆమె గత సినిమాలతో పోలిస్తే ఈ సినిమా కొంచెం తేలిపోయిందనే చెప్పాలి. ఇంక ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ పరాశక్తి మూవీ ఒక ఓకే పీరియాడిక్ డ్రామా వాచ్ అని చెప్పొచ్చు.
మాతృభాషపై గౌరవం, ఎమోషనల్ డ్రామాని బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ సినిమా డీసెంట్ వాచ్ అనిపిస్తుంది. కానీ సుధా కొంగర గత సినిమాలతో పోల్చుకుని ఈ సినిమా చూస్తే మాత్రం నిరాశపడతారు. ఓటీటీలో ఉంది కాబట్టి కొంచెం డిఫరెంట్ సినిమాలు చూడాలనుకునే వాళ్ళు ఈ సినిమాను ఒకసారి ట్రై చేయొచ్చు. ఈ మూవీకి మన Talkies Today ఛానల్ ఇస్తున్న review rating two point five by five. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఈ సినిమాని మీరు ఆల్రెడీ చూసినట్టయితే ఈ సినిమా మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.